మీరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇవాళ బియ్యం పిండి నువ్వుల పుల్లలు చేస్తాను. బియ్యం పిండి పావు కిలో తీసుకున్నా. వేడి నీళ్ళు పోయడానికి ముందుగానే పొయ్యి అంటు పెట్టి నీళ్ళు పెట్టిన. ఇంట్లో ఇప్పుడు సగం చెంచాడంతా ఉప్పు వేసుకోవాలి, సగం చెంచాడంతా కారం వేసుకోవాలి. నువ్వులు ముందుగానే గాలిచ్చి మంచిగా వీటిని శుభ్రంగా కడిగి కొంచెం పొడి పొడి చేసిన ఇవి నువ్వులు. కొంచెం అంతా ఓమేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. పిల్లలు అయితే మంచిగా ఇష్టంగా తింటారు. వాళ్ళు బడికి పోయి వచ్చే వరకు సాయంత్రం 4 గంటల వరకు ఇంటికి వస్తారు కదా, అమ్మ ఏమున్నది తింటాం అని అడుగుతారు. పిల్లలు ఎక్కువ తీయది ఇష్టపడతారు కదా, అప్పుడప్పుడు ఇవి చేసిస్తే కూడా కొత్త రకంగా చేసిస్తే మంచిగా ఇష్టంతో తింటారు పిల్లలు. నీళ్ళు వేడైనాయి. పిండిలో ఇప్పుడు కొద్దిగా పోసుకుంటా విసుకాలి, చూసుకుంటా విసుకాలి. వేడి చల్లారిన కొద్దిగా విసుకోవాలి. దీన్ని గడ్డ తీసేసి చేత్తో విసుకోవాలి. ఇట్లా విసుకోవాలి పిండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకోవాలి, గిట్ట గిట్ట తీసుకోవాలి. ఇట్లా వేసుకోవాలి. పీట మీద ఇవి వీటిని పొడుగు చేయాలి. మనం కొంచెం దొడ్డు కావాలనుకుంటే దొడ్డు చేసుకోవచ్చు, కొంచెం సన్నం కావాలనుకుంటే సన్నం చేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని కొంచెం అట్లా కాటన్ గుడ్డ వేసుకొని కాటన్ గుడ్డలు వేసుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. కొంచెం చిన్నగా చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా చేసుకోవచ్చు వీటిని. ఇవన్నీ ఇట్లా మంచిగా ఓపికతోనే చేసుకోవాలి. ఎందుకంటే ఇవి గట్టిగా ఒత్తుకుంటా చేస్తే ఇవి ఇట్లా అప్పోలు అణిగిపోతాయి. మీద మీద మెల్లగా అనుకుంటూ రావాలి.
చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా. ఇవి అన్ని ఇట్లా చేసుకోవాలి. చేసుకొని కాటన్ గుడ్డలు వేసుకోవాలి. పొయ్యి అంటు పెట్టి పొయ్యిలో ముకుడు పెట్టిన. నూనె కాలింది. ఇప్పుడు ఇంట్లో ఈ పుల్లలు వేసుకోవాలి. ఇగో ఇట్లా కాల్చుకోవాలి. ఇట్లా కొంచెం మంచిగా ఎర్ర కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ బాగా ఎత్తాయి. అన్ని ఇట్లనే కాల్చుకోవాలి. అయిపోయినాయి బియ్యంపిండి నువ్వుల పుల్లలు. కమ్మగా ఉంటాయి. మీరు కూడా మీకు నచ్చేది ఉంటే మీ పిల్లలకు చేసి పెట్టుకోండి. మంచిగా ఉంటాయి. ఇగో ఇట్లా మంచిగా కరకరలాడతాయి ఇవి. ఇట్లా వట్టిగానే సునుగుతాయి. ఇగో ఇట్లా కాల్చుకుంటే కొద్దిగా ఎర్రగా వచ్చేటట్టు కాల్చుకుంటే కమ్మగా ఉంటాయి. సరేనా మరి?